అప్పుడు ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు ఆయన మహబూబ్నగర్ జిల్లాని దత్తత తీసుకున్నాడు ఆయన దత్తతలో ఉండే ఏ నేను అడాప్ట్ చేసుకుంటున్నాను ఈ కరువు జిల్లా దీన్ని అది చేస్తా ఇది చేస్తా పొడి చేస్తా అనే మాటలు చెప్పి ఇష్టం వచ్చినన్ని పునాదురాలు కలో కలవకుర్తి మన్ను మషాన్ రకరకాల పునాదిరాలు వేసుకుంటామే ఉద్యమ సందర్భంగా నేను చేసే ఉపన్యాసాలలో నేను మాట్లాడేది ఈ పునాదిరాలన్నీ ఎందుకు మనకు పట్క ఏడుస్తానుక సూక్ష్మిటానిక ఏం లాభము ఈ రాలన్నీ అసౌస్తానని అడ్డం వేస్తూ చెగడం అనేది ఎదుర భయం నవ్వేది జనం సప్పట్లు కొట్టేది సభలలో నేను చెప్తుంటే ఒక్క డ్రాప్ వాటర్ కూడా పొలాలు బారడానికి రాలేదు తత్ ఏంది నెట్ రిజల్ట్ బాటువాద నెట్ రిజల్ట్ పాలమూరు జిల్లాలో ప్రతి తాలూకా కేంద్రం అంటే ప్రతి నియోజకవర్గ కేంద్రం నుంచి వలసలు పోవడానికి ప్రజలు బొంబాయి నుంచి బస్సు నారాయణపేట బొంబాయి బస్సు వనపర్తి బొంబాయి బస్సు ఇంచుమించు అన్ని తాలూకాల నుంచి బొంబాయికి డైరెక్ట్గా బస్సు ఏం చేస్తారు ప్రజలు పొట్ట చేత పట్టుకొని వలస పోవాలి బతకబోవడ తప్ప ఇంకో గతి లేదు జిల్లాకు జిల్లా మొత్తానికి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కృష్ణా బేసిన్లో ఉంటుంది భయంకరమైన కరువు చివరికి ఆ జిల్లాలో ఉండే అనేక మంది కవులు అనేక పాటలు రాసినారు ఆ గోరెట్టి వెంకన్న గారు అయితే పల్లె పల్లెలో పల్లె పల్లెళ్ళు మలిసే పాలమూరులోనని చెప్పి పాట రాసి పాడు ఆ పాట బాగా పాపులర్ సాంగ్ కూడా తెలంగాణ ఉద్యోగం పొడుగుతో కూడా భయంకరంగా మోగినటువంటి సాంగ్